హలో నమస్తే, నేను journalist YNR. చంద్రబాబు నాయుడు గారి కేసులో, skill development కేసులో ఆ కేసును క్వాష్ చేయలేము అంటూ Supreme Court చెప్పినట్టయింది ఈరోజు ఇచ్చిన తీర్పుతో. సుదీర్ఘ వాదనల తర్వాత ద్విసభ్య ధర్మాసనం కొద్దిసేపటి క్రితం తీర్పు చెప్పింది. అనిరుద్ బోస్, త్రివేదీలతో కూడిన ఈ ధర్మాసనం ఇచ్చిన తీర్పు ప్రకారం చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన కేసు పైన క్వాష్ పైన ఇంకా తేలాల్సి ఉంది. ఇది చీఫ్ జస్టిస్ ముందుకు వెళ్ళబోతోంది, లేదా త్రిసభ్య ధర్మాసనం ముందుకు వెళ్ళబోతోంది, లేదా ఐదుగురు న్యాయమూర్తుల ధర్మాసనం ముందుకు వెళ్ళబోతోంది. 17A Chandrababu Naidu గారికి వర్తిస్తుంది అనేది చంద్రబాబు నాయుడు గారు ఆయన తరపు లాయర్లు చేస్తున్న వాదన. ఆయన తరపు లాయర్లు Supreme Court లో సుదీర్ఘ వాదనలు చేశారు. ఆయనకు 17A వర్తిస్తుంది అని చెప్పారు. 17A వర్తించే పని అయితే గవర్నర్ అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. ఆయన అరెస్ట్ చేసే క్రమంలో అనుమతి తీసుకోకుండా అరెస్ట్ చేశారు కాబట్టి ఆయన అరెస్టును, ఆ ఎఫ్ఐఆర్ని కొట్టివేయాలి అనేది చంద్రబాబు తరపు లాయర్లు చేసిన వాదన. అయితే ఇక్కడ ఇద్దరు న్యాయమూర్తులు చేసిన వాదనలో చంద్రబాబు నాయుడు గారికి ఈ 17A వర్తించదు అనే విషయాన్ని త్రివేది చెప్పారు. 17A ఆయనకు వర్తించదు. So at the same time 2018లో వచ్చిన సవరణ ఆధారంగా చేసుకుని క్వాష్ చేయలేము దీన్ని, ఈ కేసుని, అవినీతి నిరోధక చట్టానికి 17Aని ముడిపెట్టలేము, ఇది ఏసీబీ కేసు, అధికారాన్ని అడ్డపెట్టుకుని నేరానికి పాల్పడిన వారికి 17A రక్షణగా ఉండకూడదు, అవినీతి నిరోధక చట్టంలో వచ్చిన మినహాయింపు కేవలం ఉద్యోగుల కక్ష సాధింపులకు గురి కావద్దు అనేది మాత్రమే, ప్రజాప్రతినిధులు కాదు అనే అర్థం వచ్చేలా justice bela trivedi తన తీర్పులు చెప్పారు. సేమ్ టైం అనిరుద్ బోస్ చెప్పిన దాని ప్రకారం 17A Chandrababu Naidu గారికి వర్తిస్తుంది అని ఆయన చెప్పారు. చంద్రబాబు కేసులో విచారణకు ముందే గవర్నర్ అనుమతి తీసుకుని ఉండాల్సిందే అని చెప్పారు. గతంలో జరిగిన దర్యాప్తును ఈ అరెస్టుకు వర్తింప చేయరాదు అనే విషయం చెప్పారు. అయినా చంద్రబాబుకు విధించిన రిమాండ్ను మాత్రం కొట్టివేయలేమని చెప్పారు. 17A ఆయనకు వర్తిస్తుందని చెప్తూనే ట్రయల్ కోర్టు ఇచ్చిన ఆర్డర్స్ని మేము కొట్టివేయలేమనే విషయం చెప్పారు. ఆయనకు రిమాండ్ విధించడం సరైందేనని చెప్పారు. ఆయనకు రిమాండ్ విధించడం పట్ల రిమాండ్ విధించడాన్ని తప్పుపడుతూ ఎఫ్ఐఆర్ని కొట్టివేయాలనే చంద్రబాబు నాయుడు గారి తరపు లాయర్ల వాదనతో second judge even Aniruddha Bose కూడా యాక్సెప్ట్ చేయని పరిస్థితి కనపడుతోంది. మొత్తంగా చంద్రబాబు నాయుడు గారికి కేసులో ప్రస్తుతానికి షాక్గానే చూడాలి. ఈరోజు బిగ్ రిలీఫ్ ఉంటుందంటే ఎక్స్పెక్ట్ చేశారు. ఎన్నికలకు ముందు ఎన్నికల వాతావరణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న నేపథ్యంలో 17A Chandrababu Naidu గారికి వర్తిస్తుంది అని కనుక ఈ కేసును కొట్టేసినట్లయితే, క్వాష్ చేసినట్లయితే అది రాజకీయంగా కూడా చంద్రబాబు నాయుడికి tdp కి అడ్వాంటేజ్గా ఉండేది. క్వాష్ చేస్తే ఖచ్చితంగా రాజకీయ కారణాలతో పొలిటికల్ మోటోతోటే చంద్రబాబు నాయుడు గారి పైన కేసు పెట్టారు అనే దానికి బలం చేకూరుండేది. సో అలా జరగలేదు. ఈవెన్ 17A Chandrababu Naidu గారికి వర్తిస్తుంది అని చెప్పిన అనిరుద్ బోస్ కూడా ఎఫ్ఐఆర్ని తప్పుపట్టట్లేదు, రిమాండ్ విధించడాన్ని తప్పుపట్టట్లేదు. ట్రయల్ కోర్టులో జరిగిన వాదనలన్నింటినీ యాక్సెప్ట్ చేస్తున్నారు, దాన్ని తప్పుపట్టాల్సిన అవసరం లేదు అనే విషయం చెప్తున్నారు. సో అక్కడ అరెస్టుకు సంబంధించిన ప్రొసీజర్ పైన ఏవైనా వైలేషన్స్ ఉంటే, ప్రొసీజర్ పైన ఏమైనా ఇబ్బందులు ఉంటే ఫర్దర్గా Supreme Court లో విచారణ జరగబోతోంది. కానీ ఏసీబీ కేసులో ఇటువంటి వాళ్ళను కాపాడలేం, ఉద్యోగులకు సంబంధించిన అంశంలో మాత్రమే అది వర్తిస్తుందని చెప్పారు. 2018 సవరణలు కేవలం 2018 సవరణలు పరిగణలోకి తీసుకొని ఈయన ఈ పిటిషన్ని క్వాష్ చేయలేము అనే విషయాన్ని చెప్పారు. సో మొత్తంగా Supreme Court ఈరోజు Supreme Court లో రిలీఫ్ ఎక్స్పెక్ట్ చేసిన tdp కి అటువంటి రిలీఫ్ దక్కలేదు, బిగ్ షాక్ తగిలిందని చెప్పొచ్చు. సో ఇద్దరు సభ్యులు, ఇద్దరు న్యాయమూర్తులు భిన్న వాదనలు వినిపించినప్పటికీ 17A పైన మాత్రమే భిన్న వాదనలు ఉన్నాయి. మిగతా అంశాలపైన వాళ్ళిద్దరూ కూడా చాలా ఇష్యూస్ పైన ఒకే అభిప్రాయంతో ఉన్నారు. ఏంటి ఆ ఇష్యూస్ అంటే క్వాష్ చేయడం, ఎఫ్ఐఆర్ని కొట్టేయడం, రిమాండ్ విధించడం. ఈ మొత్తం ఇష్యూలపైన ఇద్దరు కూడా అనిరుద్ బోస్, త్రివేది ఇద్దరు కూడా ఒకే వాదంతో ఉన్నారు. కేవలం 17A వర్తిస్తుందా వర్తించదా అనే విషయంలో మాత్రమే వాళ్ళిద్దరికీ భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఇద్దరు జడ్జీలకు సంబంధించి భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేసిన నేపథ్యంలో ఈ కేసుని చీఫ్ జస్టిస్ ముందుకు పంపిస్తున్నారు. చీఫ్ జస్టిస్ ఫర్దర్గా దీన్ని త్రిసభ్య ధర్మాసనానికి ఇస్తారా లేకపోతే ఐదుగురు న్యాయమూర్తుల ధర్మాసనానికి ఇస్తారా అనేది చూడాల్సి ఉంది. అట్ the same time ఇదే కేసుకు సంబంధించి ప్రశాంత్ భూషణ్ అంశంలో కూడా ధర్మాసనం ఫామ్ అయింది కాబట్టి ఆ ధర్మాసనానికి కేసును రిఫర్ చేయొచ్చు లాంటి వార్తలు కూడా వస్తున్నాయి. దానిపైన కూడా క్లారిటీ రావాల్సి ఉంది. ఇప్పటి వరకు తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఇంకా పూర్తిగా తీర్పు కాపీ రావాల్సి ఉంది. తీర్పు కాపీ వచ్చిన తర్వాత పూర్తి డీటెయిల్స్ తెలిసే అవకాశం ఉంటుంది. ఇప్పటివరకు మాత్రం రాజకీయంగా ఇది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి బిగ్ షాక్గానే చూడొచ్చు. కేసుని రాజ్యాంగ ధర్మాసనానికి ఇచ్చిన నేపథ్యంలో పూర్తి తీర్పు రావడానికి, క్వాష్ చేయడానికి సంబంధించిన టైం పడుతుంది. ఇంకా టైం తీసుకుంటే తీసుకుని ఉండొచ్చు. బట్ ఎఫ్ఐఆర్ని కొట్టివేయలేము, రిమాండ్ సరైనదే అంటూ ఇద్దరు న్యాయమూర్తులు చెప్పడం అనేది రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారికి ఇబ్బంది కలిగించే అంశంగా ఉంది. సో ఫర్దర్గా పూర్తి తీర్పు వచ్చిన తర్వాత దీనిపైన మరింత డీటెయిల్డ్ అనాలిసిస్ చూద్దాం. Thank you.